ఎల్లనూరు మండలం తిమ్మంపల్లి గ్రామంలో శ్రీ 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 లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం విగ్రహ ప్రతిష్టాపన సందర్భంగా గౌరవనీయులు తాడిపత్రి మాజీ శాసనసభ్యులు కేతిరెడ్డి పెద్దారెడ్డి గారు మరియు వైఎస్ఆర్ హాస్పిటల్ అధినేతలైనటువంటి కేతిరెడ్డి తిరుపాలరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు కేతిరెడ్డి వెంకటనాగిరెడ్డి గారు, కేతిరెడ్డి వెంకటమోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వారి ఆర్థిక సౌజన్యముతో సంపూర్ణ సహకారముతో బండలాగుడు బల ప్రదర్శన పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈవేళ ఈ యొక్క సీనియర్స్ విభాగంలో మొదటి బహుమతిని సాధించిన వారు లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్ కుర్ర వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెండు వేల అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని సాధించారు. రెండో బహుమతిని సాధించిన వారు ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా అండ్ కంబైన్ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, హుజూర్ నగర్, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పంతొమ్మిది వందల ఆరు అడుగుల పదించుల దూరాన్ని లాగి రెండో బహుమతిని సాధించారు. మూడో బహుమతిని సాధించిన వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, గుంప్రమాలదిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పద్దెనిమిది వందల పదహైదు అడుగుల నాలుగించుల దూరాన్ని లాగి మూడో బహుమతిని సాధించారు. నాలుగో బహుమతిని సాధించిన వారు కోటకొండ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో టీపీఆర్ బోస్ తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడిమాకులపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని సాధించారు. ఐదో బహుమతిని సాధించిన వారు ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పదహారు వందల అరవై తొమ్మిది అడుగుల రెండించుల దూరాన్ని లాగి ఐదో బహుమతిని సాధించారు. ఆరో బహుమతిని సాధించిన వారు గురప్ప స్వామి ఆశీస్సులతో ద్వార్శల గురువిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా అండ్ కంబైన్ రమేష్ బాబు యాదవ్ గారు, గన్నెవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారి జత పదహారు వందల అరవై రెండు అడుగుల ఆరించుల దూరాన్ని లాగి ఆరో బహుమతిని సాధించారు. ఏడో బహుమతిని సాధించిన వారు వలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత పదహారు వందల పద్నాలుగు వందల ఏడు అడుగుల నాలుగించుల దూరాన్ని లాగి ఏడో బహుమతిని కైవసం చేసుకున్నారు. మొత్తం ఈ రైతులంతా కూడా వెంకటేశ్వర స్వామి దేవస్థానం దగ్గరికి బహుమతులు సాధించిన రైతులు, బహుమతులు రాని జతల యజమానులందరూ కూడా వెంకటేశ్వర స్వామి దగ్గరికి వచ్చేసి, దేవస్థానం దగ్గరికి వచ్చేసి మీ బహుమతులను స్వీకరించవలసిందిగా, ఆ యొక్క దాతల చేతుల మీదుగా బహుమతులను స్వీకరించవలసిందిగా అందరినీ కూడా పేరు పేరున సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఈ రోజు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి తిమ్మంపల్లి గ్రామ ప్రజలకు, ముఖ్యంగా కేతిరెడ్డి పెద్దారెడ్డి గారి యొక్క అనుచరులకు, వారి కుటుంబ సభ్యులకు, కార్యకర్తలకు అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాం. రైట్, నువ్వు అంతేకాదు యాదవ్ గారు, మైదుకూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెండు వేల అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు.
ఎవరు మీరా?
లక్ష ఇరవై వేల రూపాయల మొత్తాన్ని. వీలే సార్.
భద్రం
సార్ సార్
బ్రహ్మ ఆయనే తీసుకున్నారు.
కాదు, అది
ఇంత షాట్లో సీల్ లేదన్నారు.
షీల్డ్ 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 ఉంది రే.
షీల్డ్ ఉంది ఏది మరి?
అన్నా సుదర్శన్ సుదర్శన్
షీల్డ్ షీల్డ్ ఏది? షీల్డ్ రా. మోనాయుడు
సుదర్శన్
పట్టుకోరా, ఇక్కడ చూడు.
పోతావు నువ్వు.
రైట్ యాదవ్
రెండో బహుమతి సాధించిన వారు ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల, కంబైన్ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో సుంకి సురేందర్ రెడ్డి గారు ఏఎస్పీ గారి జత పంతొమ్మిది వందల ఆరు అడుగుల పదించులు లాగి రెండో బహుమతిని లక్ష రూపాయలు కైవసం చేసుకున్నారు.
వీళ్ళేనా డిఎస్పీ గారు? రైట్, పర్లేదు రే.
కొట్టాల క్లాస్ కొట్టండి గట్టిగా చెప్పట్లు.
Okay sir.
Right బాబు,
మూడో బహుమతిని సాధించిన వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంప్రమానందిని గ్రామం, సిరివెల్ల మండలం.
గుంటమంది కిరీటం తెలుసా?
కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంప్రమాందిన గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పద్దెనిమిది వందల పదహైదు అడుగుల నాలుగించుల దూరాన్ని లాగి మూడో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఎనభై వేల రూపాయలు క్లాస్ కొట్టాలా గట్టిగా.
వంద వంద డిఫరెన్స్ లో ఉన్నారే, దగ్గరికి వచ్చిందా?
నాలుగో బహుమతి సాధించిన వారు కోటకొండ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడుమాకులపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నారు. కొట్టాల క్లాస్ కొట్టాల గట్టిగా చెప్పండి కొట్టాలా.
వెరీ గుడ్. మాజీ
ఐదో బహుమతిని సాధించిన వారు ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం.
సుబ్బాడు
అన్నా సుబ్బారేనా ఉన్నారు చూడు.
హుసేనాపురం, కర్నూలు,
టి హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పదహారు వందల అరవై తొమ్మిది అడుగుల రెండించుల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్న నలభై వేల రూపాయల మొత్తాన్ని.
బేతంచెర్ల.
కొట్టండి క్లాస్ కొట్టాలా.
అందరూ బాగా వీకినారు, పర్వాలేదు.
ఆరో బహుమతిని సాధించిన వారు గురప్ప స్వామి ఆశీస్సులతో ద్వారసల గురువిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, కంబైన్డ్ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నేవారిపల్లి కాలనీ వారి జత పదహారు వందల అరవై రెండు అడుగుల ఆరించుల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నారు. ముప్పై వేల రూపాయలు. రైట్.
నారోలు
ఏడు బొలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె,
అనంతపురం కాలేదనే
పద్నాలుగు వందల ఏడు అడుగుల నాలుగించులు లాగి ఏడో బహుమతి ఇరవై వేల రూపాయలు. రైట్.
సార్ ఎక్కువ కట్ చేస్తే
కన్సలేషన్ పదివేలు పదివేలు కన్సలేషన్.
పేర్లు చెప్పు వరుసగా.
ఎం నాగయ్య గారు, పిఆర్ పల్లి
నాకు నిన్నే తీసుకోమన్నారు.
బిఆర్ పల్లి ఇంతకుముందు వస్తాను కదరా, ఇక్కడ ఉంటే చాలా ఎన్నికి పోయినారు.
లేదు, నారో స్వామి చెప్పు అన్నారు. నేను తీసుకొచ్చి ఇచ్చాను
అదే మరి రోడ్డు
వాళ్ళు ఎదురు పోయినారు సార్.
వెళ్ళిపోయినారు.
అదే వీళ్ళు పాత పరిచయం.
ఓకే
ఎం నాగయ్య అయిపోయింది. జిఎంఆర్ బుల్స్ భూమిరెడ్డి గౌతమిరెడ్డి గారు, మీరేనా? రేగడి కొత్తూరు.
ఓకే.
కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె. గాడి రిపేర్ సార్.
ఇరిగిపోయినా?
ఓకే.
బంటుపల్లి రాజశేఖర్ గారు, పిఆర్పల్లి.
అన్న కృష్ణ తీసుకున్నా, నేను తీసుకుంటా.
వెళ్ళిపోయినారు సార్.
ఓకే.
అడ్మిన్ లేండి, గ్రూప్ అడ్మిన్, అందరికీ ఇబ్బంది లేదు.
ఎవరికి మైసూర్ పెట్టుకో.
కె రామసుబ్బారెడ్డి, సోమలదొడ్డలు. అది కూడా వాళ్ళు ఫోన్ చేశారు, తీసుకో. అనంతపూర్ దగ్గర అర్బన్.
ఓకే.
రామసుబ్బారెడ్డి. ఉమ్, దాసరి కృష్ణయ్య, లింగారెడ్డిపల్లి, నీదే.
ఆ.
రాయుడు గుర్తుంది నా.